హలో అందరికీ, ఈరోజైతే మీతో సింపుల్గా చేసుకున్నటువంటి పొటాటో ఫ్రై రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. ఇది మీకు పప్పులోకి బాగుంటుంది సైడ్ డిష్గా, ఇంకా లేదంటే పెరుగన్నం తింటారు కదా వాటిలోకి అయితే కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు కూడా అయితే యాడ్ చేసుకోండి. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి పొటాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే కొంచెం సేపు బాగా కుక్ చేసుకోండి. దీనిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ప్యాన్కి అయితే కింద టచ్ అవ్వకుండా నీట్గా కుక్ అయిపోతాయి. నేను పొటాటో ముక్కలను అయితే ముందు ఏమీ కుక్ చేయలేదు కాబట్టి ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ కనుక యాడ్ చేస్తే ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఒక నాలుగైదు నిమిషాలు బాగా కుక్ చేసుకోండి. పొటాటో ముక్కలు అయితే కూడా బాగా కుక్ అయిపోతాయి. ఎప్పుడైనా సరే పొటాటోని డైరెక్ట్గా కుక్ చేస్తున్నప్పుడు మీరు ప్యాన్ బాగా హీట్గా ఉన్నప్పుడు అయితే మాత్రము కదిలిస్తే కిందంతా అతుక్కుపోతుంది. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోండి. ఇంకా మనకు ఫైవ్ మినిట్స్ అయిపోతున్నాయి, మూత తీస్తున్నాము అన్నప్పుడైతే మంట కొంచెం తగ్గించేసి వన్ మినిట్ అలాగే వదిలేసిన తర్వాత అయితే మిక్స్ చేయండి. అప్పుడైతే ప్యాన్కి కింద ఏమీ టచ్ అవ్వదు. ఇప్పుడైతే నేను దీనిలో కచాపచాగా దంచినటువంటి గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకున్నాను. గార్లిక్ పీసెస్ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇవి మిక్స్ చేసిన తర్వాత దీనిలో మీకు స్పైసీనెస్కి తగినంత కారం కూడా యాడ్ చేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఇంకొక మూడు నిమిషాలు అలాగే వదిలేయండి. పొటాటోస్ అయితే మాత్రము ఫుల్గా కుక్ అయిపోతాయి. ఫైనల్గా అయితే నేను దీనిలో పప్పుల పొడి యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదు అంటే ఇలా అయినా కూడా తినేయచ్చు. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. నాకైతే పప్పుల పొడి యాడ్ చేసిన దానివల్ల అయితే ఇంకొంచెం ఎక్కువగా మంచి టేస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని పప్పుల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. పప్పుల పొడి యాడ్ చేసి మిక్స్ చేసి ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక నాలుగు నిమిషాలు అలాగే వదిలేయండి. స్టీమ్ వల్ల ఇంకేదైనా కుక్ అవ్వాల్సిన కానీ పొటాటోస్ అయితే మాత్రం ఫుల్గా కుక్ అయిపోతాయి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.